అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో కిష్టాపూర్ నుండి ఎర్రవల్లి కమలాకర్, వారి ధర్మపత్ని సునీత గార్ల వారి కూతురు లహరి 15వ పుట్టినరోజు సందర్భంగా లహరి ఫౌండేషన్ తరపున ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు. లహరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశ్రమంలోని వృద్ధులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.